చరణం 23వ కీర్తన మొదటి చరణంలో కొన్ని విషయాలు మనం చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చదవబడినటువంటి వాక్య భాగంలో మనందరికీ కంఠస్థ వాక్యం ఇది. చిన్నపిల్లలు, సండే స్కూల్ టీచర్లు కంఠస్థ పెట్టిస్తారు ఈ వాక్యాన్ని. ఈ కంఠస్థ వాక్యంలో ఉన్నటువంటి ఈ సారాంశం ఏమిటయ్యా అని మనం ఆలోచిస్తే, దేవుడు మొట్టమొదటిగా మనకేమై ఉండాలి అంటే కాపరి అయి ఉండాలి. దేవుడు మనకేమై ఉండాలి? కాపరి అయి ఉండాలి. దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని ఆ ప్రొటెక్షన్ ఎప్పుడైతే మనకు ఉంటుందో, ఈ లోకంలో ఎటువంటి అగ్నిబాణాలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి శోధన వచ్చినా, ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు వచ్చినా సరే ఆయన ఏం చేస్తాడంటే తప్పిస్తాడు. హల్లెలూయా. ఆయన తప్పిస్తాడు. మరణకరమైనటువంటి అపాయములు వచ్చినా తప్పిస్తాడు. మనం చెప్పుకున్నాం, దానియేలుకు మరణకరమైనటువంటి అపాయం వచ్చింది. మరణకరమైన అపాయము. ఆ సింహాలు ఏం చేయాలంటే దానియేలును తినేయాలి. అయితే దానియేలు తినేయటానికి సిద్ధపరచబడినటువంటి ఆ సింహాల బోను, ఆ బోనులోనికి ఎవరు వచ్చారంటే దేవుడు దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దానియేలుకు కాపరిగా ఉన్నాడు కాబట్టి, తన ప్రార్థన ఆలకిస్తున్నాడు కాబట్టి, ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా రాజులే ఆజ్ఞాపించి శాసనాలు తయారు చేసి శాసనాలు రిలీజ్ చేశారు. ఎందుకంటే ఏ దేవుడికి ప్రార్థన చేయకూడదు, ఈ రాజుకే మొక్కాలి అని ఒక శాసనం రాసి పంపించినా సరే దానియేలు ఏం చేశాడు? యథాతిథిగా తన పద్ధతి ప్రకారము, తన అలవాటు ప్రకారము ఆయన ఏం చేశాడంటే యెరూషలేము తట్టు కిటికీలు తీసి రోజుకు ముమ్మారు ప్రార్థన చేయటం, మోకరించటము, ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రార్థన ఇన్న దేవుడు దానియేలుకి ఏమైనంటే కాపరై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు ఎక్కడికి వెళ్తున్నాడో కాపరికి తెలుసు. గొర్రెలు ఎక్కడికి వెళ్తున్నాయో కాపరికి తెలుసు. కొన్ని గొర్రెలు తప్పించుకొని వెళ్తున్నప్పుడు ఆ కాపరి గమనిస్తాడు. గమనించి ఆ గొర్రెలు మళ్ళీ ఈ గొర్రెలు కలుపుకుంటాడు. ఏ గొర్రెలు ఏ గొర్రెలు పొడుచుకుంటాయో వాటిని పక్కకు జరుపుతాడు. వీటికి రెండు పడట్లేదు, ఇది ఒక దారిలో ఇది ఒక దారిలో ఉండాలి, వీటికి ఎందుకు పడట్లేదని మందలోనే స్థలం మారుస్తాడు. ఈ ఈ ఈ ఈ కొంటెల్లో ఒకదాన్ని, దీన్ని ఒకదాన్ని, ఒకరింటిని ఒక చోట ఉంచడు. కాపరి ఏం చేస్తాడంటే వాటి పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు. మన కాపరి దానియేలు పట్ల శ్రద్ధ కలిగి సింహాల బోనులోకి వెళుతున్న విషయం తెలుసు. ఎందుకంటే మనకు తలంపు పుట్టక మునిపే, ఆలోచన రాక మునిపే ఏమి జరుగుతుందో ఆయనకు తెలుసు. మానవునికి తలంపు పుట్టక ముందే ఏమి జరుగుతుందో తెలిసినటువంటి దేవాతి దేవుడు సింహాల గృహంలోనికి వెళ్ళి సింహాల నోరులను మూసివేశాడు. వాటిని ఏమంటారు? ఈ పై పై దవడ కింద దవడ తెరవకుండా అంకోలు పడి అంటున్నాయి. దానియేలు దగ్గర ఏమంటున్నాయి తెలుసా? అంటున్నాయి. ఆడుకుండే ఆట బొమ్మల్లా తయారైపోయినాయి. కారణం ఏమిటి తెలుసా? వాటి నోర్లను మూసాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఆ కాపరి మనకుంటే అన్ని పరిస్థితుల్లో మనకు దేవుడు సహాయం చేస్తాడు. చక్కటి సాక్ష్యాలు విన్నాం. ఆ దేవుని మీద ఆధారపడినప్పుడు యాక్సిడెంట్ అయినా సరే చూడండి, చాలామంది ఏం చేస్తారు తెలుసా? చాలామంది బాత్రూంలో పడిపోయి చనిపోయిన వారు ఉన్నారు. బాత్రూంలో పడిపోయి చనిపోయిన వారు ఉన్నారు. మరి సహోదరి చిన్న సాక్ష్యం ఏంటి తెలుసా? డివైడెడ్ గుద్ది పడిపోయినా సరే ఏ హాని తగలేదు. చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. ఎందుకు తెలుసా? మన జాగ్రత్త కొరకే. మరొకసారి జాగ్రత్తగా ఉండాలి, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని. ఇది ఒక గుణపాఠం అంతే. త్వరలోనే దేవుడు స్వస్థపరుస్తాడు. ఎందుకు అంటే మనల్ని వెంబడిస్తున్న మన కాపరి మనకేమి జరుగుతుందో ఆ అపాయాన్ని తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, కొంతమంది పాము కరిస్తే వెంటనే చనిపోతుంది. మామూలు పాము కాదు. దేవుడు ఎవరైతే తన మీద ఆశలు పెట్టుకొని ఉన్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన ఆలకించి అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్వస్థతలోనికి దేవుడు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు మన ప్రార్థన నుంచి ఆలకించి మన కాపుదలగా ఉంటాడు. డాక్టర్ గారి విషయంలో ఆమె డాక్టర్ అయినప్పటికీ దేవుడు ఏం చేశాడు తెలుసా? తన కుమార్తెకు ఏమీ కాకుండా ఏ ఆపరేషన్ అయితే జరిగిందో సర్జరీలో దేవుడే ఎదుటి డాక్టర్లకు జ్ఞానం ఇచ్చి కాపాడి ఈరోజు సజీవురాలుగా తీసుకొచ్చి సాక్ష్యం ఇవ్వటానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ పెద్దలకు చెప్పుకోలేదు, ఆఖరికి పాస్టమ్మకు పాస్టర్ గారు కూడా చెప్పలేదు. ఎందుకు? దేవుని మీద ఆధారపడి ఆయన కాపరి గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కాపరి ఎటువంటి వాడంటే మనలను క్షణ క్షణం పట్టించుకుంటాడు. ఏముంది 121వ కీర్తనలు ఏం చదవండి ఒకసారి. 121వ కీర్తన చదవండి, నేను ముగిస్తున్నాను. 121వ కీర్తనలో ఇశ్రాయేలు కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునకడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
నీ ప్రాణమును కాపాడువాడు కునకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడి భద్రపరచువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ భక్తుడిస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? ఆ భక్తుడిస్తున్న సాక్ష్యం ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండా జేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు ఆయనే నన్ను నడిపించుచున్నాడు. కాపరి శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు గొర్రెలను. మనం ఏ స్థానంలో ఉన్నామంటే యేసయ్య గొర్రెలము. చాలామంది మతోన్మాదులు ఈ గొర్రెలు రా గొర్రెలు అంటే, ఒరే మేము ఏ గొర్రెలము తెలుసా? సృష్టికర్త ఎన్నుకున్నటువంటి గొర్రెలము అని చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సృష్టికర్త ఎన్నుకున్న గొర్రెలు. నువ్వేమో నీకు జ్ఞానం లేని గొర్రెవు నువ్వు కూడా. మేము జ్ఞానము కలిగి సృష్టికర్త ఎన్నుకున్నటువంటి గొర్రెలము, ఆయన కాపుదలను భద్రపరచబడుతున్నటువంటి గొర్రెలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించి, ఈరోజు చెప్పబడిన సాక్ష్యంలో ఎటువంటి నష్టం జరిగినా ఆ కుటుంబంలో అశాంతి కలుగుద్ది కదండి. ఈ ఇన్నటువంటి మూడు సాక్ష్యాల్లో డాక్టర్ అమ్మగారికి ఏమన్నా అయితే పిల్లలు ఇబ్బంది పడతారు, విజయచంద్ ఇబ్బంది పడతాడు, బిడ్డల విషయం ఏం చేయాలో అర్థం కాదు. ఏమండి, శాలిని సహోదరికి ఏమన్నైనా జీవన్ గారు వాళ్ళ అమ్మగారు అందరూ పిల్లలు బాధపడతారు. ఈ సత్యారావుకి ఏమనైనా తన భార్య చిన్న బిడ్డలు బాధపడతారు. మన దేవుడు ఏం చేసి తెలుసా? బాగు చేసి కుటుంబాల్లో ప్రశాంతత, శాంతి, సమాధానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన ఎవరు మనం ఆరాధించే దేవుడు అంటే శాంతికరమైన జలముల యొద్దకు నడిపించి తన కాపుదల భద్రత అనుగ్రహించి ఆయన ప్రొటెక్షన్లోకి తీసుకొని అన్నీ అనుగ్రహించే దేవుడు ఆయనే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. మనం ముందు చెప్పుకున్న వాక్యాల్లో ఉంది, మనల్ని ఆశీర్వదించడానికి ఆయన తన్ను తాను త్యాగము చేసుకున్నాడు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఆయన దేవుని స్వరూపి అయ్యుండి ఆయన ఏం చేశాడు తెలుసా? మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని వచ్చి, దరిద్రునిగా వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి నిన్ను నన్ను బ్రతికించి పోషిస్తున్నాడు. ఆ పోషకుని యొక్క, ఆ కాపరి యొక్క సంరక్షణలో, ఆయన భద్రతలో మనమందరము ఉన్నామనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆయనే మనందరి కాపరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియా దైవజన్మ, ప్రతి క్షణము లేఖనాన్ని గుర్తు చేసుకుంటూ, దేవా క్షణ క్షణం కాపాడుతున్నావు. క్షణంలో కనురెప్ప చాటున ఏమైందో తెలియదు, కను మూసి కన్ను తెరిసే వరకు ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మేము ఉన్నాము. నీవు మమ్మల్ని కాపాడుతున్న కాపరివు కాబట్టి హృదయపూర్వక వందనాలని వందనాలు చెల్లిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన మాట చొప్పున ప్రయాణం చేయాలి. అలా చేయాలని ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అలాగే ఆదిలక్ష్మి కదా, ఆదిలక్ష్మి పుట్టినరోజు యొక్క పాపను తీసుకొని ముందుకొస్తే, రండి మోషే గారు, రండి రండి మా ఆదిలక్ష్మి రండి. తబితమ్మ నువ్వు కూడా రా, వచ్చి తబితమ్మ, ఆదిలక్ష్మి, మోషే త్వరగా, సమయం అయిపోతుంది, మన వాళ్ళు త్వరగా మనము పంపించాలి కాబట్టి లేట్ చేయకుండా పాస్టమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తారు, వాళ్ళు కేక్ కట్ చేస్తారు. త్వరగా ముగిద్దాం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఇలా వచ్చాను, పుట్టినరోజు పాపను ఇలా తీసుకో రండి, ఇలాగ వచ్చాను.
పాప పేరేంటమ్మా? పాప పేరేంటి?
ఆకృతి, జాకృతి, జాకృతి, జాకృతి పుట్టినరోజు ఈరోజు. కేకు మన మధ్యలో ఉంది. ఆ బిడ్డను దేవుడు దీవించి ప్రయోజకుని చేయలాగా, దేవుని కృపలో ఆ బిడ్డ భద్రపరచబడలాగా, ఆ కుటుంబం అందరూ రక్షణ పొందేలాగా ప్రార్థనలు చేద్దాం. మొదటగా ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నాడు కాబట్టి కేక్ కట్ చేద్దాం. పాస్టమ్ గారి ప్రార్థన, కేక్ కటింగ్ ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడ, కనికర స్వరూపుడ యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి ఈ పునరుద్ధానపు దినములో మిమ్మల్ని స్తుతించగలుగుతూ ఉన్నాం ప్రభువా, మీకు స్తోత్రాలు. ఇదిగో నీ కుమార్తె నాయన ఆదిలక్ష్మిని అలాగే తన భర్త సత్యరావును బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చినటువంటి ప్రథమ ఫలము నాయన కుమార్తె జాగృతిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం ఆ కుమార్తె పుట్టినరోజు చేసుకోవడానికి, మరొక నూతన సంవత్సరములో అడుగు పెట్టడానికి బిడ్డకు నువ్విచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయా, వారి బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు వారి వెంట వెళ్ళునట్లుగా దేవానివు కృప చూపించండి. ఈ కుటుంబము పట్టబడి నీ మందిరములో ఒక సాక్షిగా ఉండగలుగునట్లు నాయన అయ్యా వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. దేవా, తన తండ్రి ప్రభా సత్యరావు తండ్రి బలహీనముగా ఉండి హాస్పిటల్లో ఉన్నారు, జ్ఞాపకం చేసుకునండి. మరొక పుట్టినరోజుకి కుటుంబ సమేతముగా నీ మందిరములో ఈ విధంగా అయ్యా వారు జరుపుకోవడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ, జాగృతిని బట్టి మరొకసారి ప్రార్థిస్తూ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి దేవుని దయ, పెద్దల దయ బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనొచ్చు నాము తండ్రి, ఆమేన్. రండమ్మా, పట్టుకో పట్టుకో, మీ పాప చేయి పట్టుకొని, పాప చేయి పట్టుకొని. ఒరే ఇది లేదా? ఒరే క్యాండిల్ వెలిగించరా, ఒరే వెలిగించు క్యాండిల్. ఓ ఇటా, ఇట్రా. ఒరే చెప్పాలి కదరా, మరి పెట్టవే. ఇక్కడ ఉంటుంది కదమ్మా. ఒరే ఒరే ఒరే, మరి అంత ఇదొక లేట్ అవుద్ది. ఇక్కడ ఉంటుంది కదా ఒకటి.
ఉంది ఉంది, ఇల్లు మొన్న ఎక్కడో పెట్టారు నానా.
మొన్న స్టేజ్ మీద తెచ్చారు కదా,
మ్యాచ్ బాక్స్ ఏది
మొన్న ఇక్కడ ఏమి ఇచ్చారు ఎవరికి? శ్రీపాల్ జయపాల్
లేదా? లేకపోయినా పర్లేదా? కట్ చేద్దామా? ఎప్పుడు ఇక్కడ ఒకటి పెట్టమని చెప్తుంటాను, అది తెచ్చేటప్పుడు తేవాలి.
పాట పాడండి.
సంవత్సరములు గతించుచుండ నన్ను నూతన పరచుము, యేసయ్యా నీ రూపునకు మార్చుము. సంవత్సరములు గతించుచుండ నన్ను నూతన పరచుము, యేసయ్యా నీ రూపునకు మార్చుము. హిమము కంటే తెల్లగా నన్ను నూతన పరచు నా రక్షక. హిమము కంటే తెల్లగా నన్ను నూతన పరచు నా రక్షక. సంవత్సరములు గతించుచుండ నన్ను నూతన పరచుము, యేసయ్యా నీ రూపునకు మార్చుము. ఒరే సత్యారావు ఆగు, కాసేపు ఆగు, కడతానుండ్రా. నీదే పుట్టినరోజు? నీదేనా? Happy birthday, God bless you. నూతన ఆత్మ నూతన హృదయము, నూతన ఆత్మ నూతన హృదయము, మార్చుము యేసయ్యా. రాతి గుండెనే యేసయ్యా, నా
ప్రార్థన, ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా ప్రభా, ఈ దినము ఆరాధన ప్రారంభించినప్పటి నుండి చివరి వరకు మీ అధ్యక్షతలో ఈ కార్యక్రమం నడిపించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. అయ్యా ప్రభువా, అయ్యా నాయనా, నీ బిడ్డలందరినీ దీవించండి. తిరిగి వారి గృహాలకు వెళ్తుండగా మీ సన్నిధి కాపుదల నుంచి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన Yesukreesthu కృప, పరిశుద్ధాత్మని సహవాసము, సన్నిధి కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ, అలాగే ఈరోజు పుట్టినరోజు జరిపించుకున్నటువంటి కుమార్తెకు, సకల కోటి భక్తులకు సదా తోడై నడిపించి ఆదరించి ఆదుకొనుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసునామకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చెప్పబడిన సాక్ష్యాల కొరకు ప్రార్థన.